శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్టుగా జరిగింది. మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును. విద్యలో నైపుణ్యం లేకపోవటం, ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్య భర్త మధ్య సమస్యలు, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు, ఆర్థిక సమస్యలు ఏర్పడటం, మనశ్శాంతి లేకపోవటం, స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం చూపబడును. గురువుగారిపై నమ్మకంతో కాల్ చేయండి. ఫోన్ 9121916192.
స్వస్తి శ్రీ శోభకృతనామ సంవత్సరం 2024 జనవరి 20 శనివారం. వివిధ ద్వాదశ రాశుల వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయి, పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. అన్నింటికన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. kumbharasi వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం. ఈ రాశి వారి ఈరోజు జీవితం ప్రశాంతంగా సాగిపోతుంది. శుభయోగాలున్నాయి. భవిష్యత్తుకు పనికొచ్చే పనులు ధైర్యంగా మొదలుపెట్టండి, విజయం లభిస్తుంది. విద్యాపరంగా శుభప్రదం. ఉద్యోగరీత్యా సానుకూల ఫలితాలు వస్తాయి. వ్యాపారం కలిసొస్తుంది. సంతృప్తికరమైన జీవితం లభిస్తుంది. ప్రయాణాలు లాభిస్తాయి. కోరికలు నెరవేరుతాయి. రాజకీయ పరిచయాలు పెరుగుతాయి. ఆర్థిక పరంగా గ్రహ సంచారం అంత అనుకూలంగా లేదు. ఏ పనైనా శ్రమ మీద పూర్తవుతుంది. ఇంట్లో భార్య పిల్లలతో మాట పట్టింపులు రాకుండా చూసుకోండి. దూర ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. విశ్రాంతి లోపం, అకాల నిద్రాహారాలు వంటివి ఉంటాయి. ఆదాయానికి ఆరోగ్యానికి లోటుండదు. మీ కుమార్తెకు పెళ్లి సంబంధం కుదురుతుంది. విద్యార్థులు శ్రమ మీద రాణిస్తారు. వ్యాపారం, సామాజిక సేవా రంగాల్లో ఉన్నవారికి సమయం అనుకూలంగా ఉంది. ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. వ్యాపార ఉద్యోగాల్లో నూతనోత్సాహం పొందుతారు. ఈరోజు మీరు స్నేహితులను కలుసుకుంటారు. శుభకార్యాల్లో పాల్గొంటారు. చేపట్టిన పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. శుభవార్తలు వింటారు. రుణ ప్రయత్నాలు ఫలిస్తాయి. కొన్ని విషయాలు మీకు ఆశ్చర్యాన్ని కలిగిస్తాయి. ఈరోజు మీకు ఫలవంతంగా ఉంటుంది. కొత్త వ్యాపారం ప్రారంభించేందుకు ఇదే మంచి సమయం. విద్యార్థులు కొన్ని సమస్యల కారణంగా కలత చెందుతారు. ఆన్లైన్లో వ్యాపారం చేసే వ్యక్తులు పెద్ద ఆర్డర్ను పొందుతారు. ఆనందంగా ఉంటుంది. ఆలోచించి పెట్టుబడులు పెట్టడం మంచిది. మీ కోరికలు నెరవేరుతాయి. శుభకార్య ప్రయత్నాలు సులభంగా నెరవేర్చుకుంటారు. శుభవార్తలు వింటారు. బంధుమిత్రులతో కలిసి విందు వినోదాల్లో పాల్గొంటారు. ఆకస్మిక ధనలాభాన్ని పొందుతారు. నూతన వస్తు ఆభరణాలు ఖరీదు చేస్తారు. ముఖ్యమైన కార్యాలు పూర్తవుతాయి.
ఇక ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. సత్ఫలితాన్ని పొందుతారు. అద్భుతమైన విజయాన్ని పొందుతారు. నిర్లక్ష్యం చేస్తే ఆపదలో పడతారు. ఇంట్లో వారి సూచనలు పాటించాలి. ఉద్యోగంలో మిశ్రమ ఫలితాలున్నాయి. వాదనలకు దూరంగా ఉండాలి. అవమానాలు పక్కన పెట్టి పని చేయాలి. ఆశించిన స్థాయిలో ఆదాయం పెరుగుతుంది. ఉద్యోగంలో పని ఒత్తిడి అధికంగా ఉంటుంది. అయినా సరే సమయానికి పనులు పూర్తి చేస్తారు. మీ పనితనం వలన పై అధికారులతో మంచి గుర్తింపు పొందుతారు. ఇక ఈరోజు వీరి ఆరోగ్యమైతే బాగుంది. సంపద అధమంగా ఉంది. కుటుంబ సభ్యుల అండదండలు బాగున్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు బాగుంటున్నాయి. వృత్తి వ్యాపారాలు బాగా సాగుతున్నాయి. వైవాహిక జీవితం ఆనందంగా ఉంటుంది. ఈరోజు వీరు పాటించవలసిన పరిహారం: ఆర్థిక పరిస్థితి మెరుగుపరిచేందుకు పర్ఫ్యూమ్, సువాసన, సుగంధ చెక్కలు మరియు కర్పూర్ వంటి వస్తువులను పంపిణీ చేయండి. మొత్తం మీద ఈ రాశి వారికి ఈరోజు శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. సర్వే జనా సుఖినో భవంతు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.